Hi friends, welcome back to S K visual journey. ఇప్పుడు ఏ పాట పాడుతున్నారమ్మా?
Kittam Naidu పాట.
Kittam Naidu పాడండి అమ్మా.
ఆమె పొద్దు పొద్దున్న లేచినాడు Kittam Naidu, వాడు పొద్దు పొద్దున్న లేచినాడు, వాడు పొద్దున్న లెగిసినాడు, అమ్మ పొద్దున్న లెగిసినాడు, ఒక్క ఊజి పట్టుకున్నాడే, అమ్మ ఊర చెరువుకెళ్ళినాడు, అమ్మల చెరువల్లా ఊజినాడు, ఒక్క పిత్త పరిగె పట్టినాడు, అమ్మ పరుగు పరుగును వచ్చినాడు, వాడు పిల్లం చేతికిచ్చినాడు.
కిద్దాం నాయుడు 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 కిద్దాం నాయుడు.
అమ్మ నాయన నా మొగుడి పిత్త పరిగి తెచ్చినాడు, నేను ఊరుకొంతనా అని లక్ష్మీదేవి ఏం చేస్తుందమ్మా?
ఏం చేస్తున్నదమ్మా?
ఆ పిత్త పరిగి పట్టుకొని అమ్మ సాపరాయి మీదకెళ్ళి లక్ష్మీదేవి, అమ్మ సాపరాయి మీదకెళ్ళి లక్ష్మి, అమ్మ పుర్రు పుర్రు పామింది లక్ష్మి, అమ్మ కత్తి పీట తీసింది లక్ష్మీదేవి, అమ్మ మూడు ముక్కల కోసింది లక్ష్మీదేవి, అమ్మ మూలనైన పెట్టింది లక్ష్మీదేవి, అమ్మ కాకినాడెళ్ళింది, వేకంత కరివేపాకు తెచ్చింది, అమ్మ లొప్పలాడెళ్ళింది, రెండు ఉప్పు గడ్డలు తెచ్చింది, అదే మిర బిల్లు వెళ్ళింది, ఏదే రెండు మిరపకాయలు తెచ్చింది, అమ్మ వెల్లుల్లి వెళ్ళింది, రెండు ఉల్లిపాయలు తెచ్చింది, అమ్మ రోటులైన వేసింది, అమ్మల ముద్దయిన రుబ్బింది, దేవి ఏ మొక్కల్లోనేసింది, ఏ అమ్మల పొయ్యి మీద పెట్టింది, దేవి అది సుయ్య సయ్య వేపింది, దేవి అమ్మ ఉప్పు ఉందో లేదా అని, దేవి అది ఒక మొక్క తిన్నది, దేవి అమ్మల వర్రుందో లేదా అని, దేవి అది ఒక మొక్క తిన్నది.
ఆహా
అమ్మ నాయన ఎంత రుచిగొన్న ఈ మొక్కలు ఒట్టినోట్లను తినిస్తే ఏం ఫలితము, వీటికి చిన్న మధ్య చెయ్యాలా అని లక్ష్మీదేవి ఏం చేస్తుందమ్మా?
ఆహా అవునమ్మా. ఏం చేస్తున్నది?
ఆ ఉన్న మొక్క చాలా జాగ్రత్త గుట్టి మీద పెట్టి ఆలోచించి ఏం చేసిందమ్మా?
ఆహా అవునవును. ఏం చేస్తుందమ్మా?
ఆలోచించుకొని లక్ష్మీదేవి అమ్మ నిచ్చిన తెచ్చింది, ఏదే అమ్మ నిచ్చిన తెచ్చింది, ఏదే అమ్మ ఎటక్కైన వేసింది, దేవి అమ్మ ఏడాడ్లా పిండి తీసి, దేవి అది ఏడాడ్లా పిండి తీసి, దేవి అది ఏక తోపరేసింది, దేవి అది ఏక ముద్ద చుట్టింది, దేవి ఈ మొక్కలోన ముంచింది, దేవి అమ్మ గుడు గుడుకు మింగింది, దేవి దాని గొంతు కాటెక్కుంది, దేవి అది మూలైన తొంగుంది, ఉలుకోలేదు పలుకోలేదు, ఏక ముద్ద మింగేసింది, గొంతుకులో నుండిపోయింది, అది మూల తొంగుందట.
ఆ లక్ష్మీదేవి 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 ఆనేసిందే లక్ష్మీదేవి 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 లక్ష్మీదేవి. ఆహా అవునమ్మా.
మరి లక్ష్మణుడు ఏం చేస్తున్నాడు?
ఏం చేస్తున్నాడు?
అమ్మ నాయన పిత్త పరిగి తెచ్చి ఇచ్చినాను, చాలా జాగ్రత్తగా వండుతుంది మా ఆవిడ, కడుపు నిండా తింటాను ఇంటికి వెళ్తానని అమ్మ ఎల్లెడ్డో బొల్లెడ్డో కిత్తమనాయుడు, ఆడ ఎల్లెడ్డో బొల్లెడ్డో నాయుడు వాడు ఏరు పూసకొచ్చినాడు నాయుడు.
ఆహా ఆ ఆ ఆ
అమ్మ ఎల్లెడ్డు బల్లెడ్డు నాయుడు ఆడ మూలైనా కట్టినాడు నాయుడు. ఆడ పరుగు పరుగునొచ్చినాడు నాయుడు. వాడు ఇంటిలోకి వెళ్ళినాడు నాయుడు. అమ్మ మూలన తొంగున్నా నాయుడు. అమ్మ లచ్చమ్మను చూసినాడు. ఓలు పేల మేటైపోయింది ఇప్పటికిప్పుడు నీకు. ఇప్పుడు తెల్లారి బాగాను ఇప్పటికిప్పుడు ఏం జ్వరం వచ్చింది నీకు, లేగా లేగా అంటాడు.
అవునవును. ఆహా.
మరి లచ్చింది ఏడు చేస్తుంది, ఉలుకులేదు పరుకులేదు, గుంతుకులో నుండిపోయింది కదా, బెక్కతంది.
అవును.
అప్పుడు చూసినాడు కిత్తమనాయుడు, అమ్మ నాయన నా పిల్లంకి ఇప్పటికిప్పుడు ఏదో జబ్బు వచ్చి పడిపోయింది, ఇంత ఎలాగైతే ఇది తగ్గదు అని కిత్తమనాయుడు ఏం చేస్తున్నాడమ్మా, పిల్లాన్ని పట్టుకొని ఎలా పరిగెడుతున్నాడు.
ఆ. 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 ఏం చేస్తున్నాడమ్మా? ఆ. ఎలాగా?
అమ్మ పిల్లమనే పట్టినాడు.
కిత్తమనాయుడు
ఆడు పరుగు పరుగు నెలతాండు.
కిత్తమనాయుడు
అమ్మ పరుగు పరుగు నెలతాండి.
కిత్తమనాయుడు
అమ్మ దాసురాల దగ్గరికి నాయుడు.
కిత్తమనాయుడు
అమ్మ దాసురాల దగ్గరికి నాయుడు.
కిత్తమనాయుడు
ఆడ పరుగు పరుగు నెల్లినాడు.
కిత్తమనాయుడు
నీ యొక్క దండమమ్మ దాసురాలు వాడు పాతైనా చూడమని నాయుడు.
కిత్తమనాయుడు కిత్తమనాయుడు
ఆడు పాతిక రూపాయలు ఇచ్చినాడు.
కిత్తమనాయుడు.
అమ్మ నాయన ఈడు పాప నిష్కారణం చెడిపోయాడు, పాతిక రూపాయలు ఇచ్చినాడు.
ఆ.
నిజమే చెప్పేతనాను నాలాడదయ్యేది.
ఆ.
ఆ దాసురాలు ఏడు చేస్తుందమ్మా, ఓరు నాయన కిత్తం నాయుడు, నేను చెప్పిందాల నిజమే చెప్తాను, చాలా జాగ్రత్తగా ఆలకించరా అని ఈ విధంగా మాట్లాడుతుందట.
ఏం చేస్తున్నది? ఆ. ఆ. అవునవును. ఏ విధంగమ్మా?
నువ్వు పొద్దు పొద్దున్న లేచినవరా కిత్తం, నువ్వు పొద్దున్న లేచినవరా కిత్తం, నువ్వు ఊర చెరువుకెళ్ళినవరా కిత్తమని ఒక్క పిత్త పరిగి పట్టినవరా కిత్తమని నీ పెళ్ళం చేతికి ఇచ్చినవరా కిత్తమనాయుడు.
కిత్తమనాయుడు కిత్తమనాయుడు
ఆ పిత్త పరిగి వండింది ఎడో వారి పిత్త పరిగి వండింది లక్ష్మీదేవి, అది పిత్త పరిగి వండింది అది అది ఉప్పుందో లేదా అని లక్ష్మీదేవి, అది ఒక మొక్క తిన్నదిరా లక్ష్మీదేవి, అది వర్రుందో లేదా అని లక్ష్మీదేవి, అది ఒక మొక్క తిన్నదిరా.
కిత్తమనాయుడు లక్ష్మీదేవి లక్ష్మీదేవి.
ఆ ఉన్న మొక్కతోటి నీ పిల్లం ఏడు చేసిందో తెలిసినా, అటుక్కి నిచ్చినేసి ఏడట్లకు సోడి పిండి తీసింది, ఏక తోప రేసింది, ఏక ముద్ద చుట్టింది, అది గుడకు గుడకు మింగింది లచ్చిందో దాని గొంతు కట్టెక్కుంది.
ఆ. ఆహా. అవునవును. ఆ.
ఇప్పుడు నువ్వు వేడి చేస్తావు తెలిసినా, దాని జుత్తైనా పట్టురో రికిత్తమనైడా, దాని జుత్తైనా పట్టురో, దాని మెల్లైనా వంచురా, దాని మెల్ల మీత్తన్నురా, ఎడా అది బొలుకు బొలుకు కక్కుతాది, అది బొలుకు బొలుకు కక్కుతాది లక్ష్మీదేవి, అది ఇంటిలోనికి వస్తాది లక్ష్మీదేవి, నీకెల్లాలో అవుతాది లక్ష్మీదేవి.
ఆహా. అవునమ్మా. కిత్తమనాయుడు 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 కిత్తమనాయుడు
ఇలాంటి పాటలు చిన్న చిన్న పాటలు, చాలా చిన్న పాట.
ఇది చిన్న పాట ఇది. ఉహుహు, ఓకే ఓకే. ఈ ఏంటో ఇవి చిడతలు ఏమన్నట్టున్నాయి, చూపించండి. ఇది ఉమ్, చెక్కలా?
ఇవి చెక్కలు,
ఏమంటారు వీటిని?
చిరతలు అంటారు,
చిడతలు అంటారా? ఉహుహు. ఇది వేణ, సితార, సితార అంటారు.
వీణ సితారు,
ఓకే.
సితారు అంటారు వీణ.
ఇవి ఇవి కూడా అంతేనా?
అవి చెక్కలు సితారి తాళాలు, అది వీణ, అది వీణే,
ఆ, తాళాలు. ఇది వీణ. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది అది.
దాన్ని వీణ అంటారు.
ఆ, ఇంకా అక్కడ రెండు మూడు ఉన్నట్టు ఉన్నాయి వెనకతల.
అవన్నీ సితార్లు, అవన్నీ వీణాలే.
సరే, ఇవన్నీ పనిచేస్తున్నాయి అవి.
అవన్నీ పనిచేస్తాయి.
సో ఇప్పుడు ఇది ఏంటిది? గుమ్మడికాయ, ఆనపకాయ.
అది ఆనపకాయ, ఆనపకాయ అదే ఈ సితార్లకి ఇదే ఆనపకాయ, ఇది ఇది ఆనపకాయ.
ఓకే ఓకే. దేనికి దీనికి వాడతారా? ఆహాహాహా.
ఇది
ఆ, ఇది మళ్ళీ చేస్తారా?
ఇలా ఇలా తయారు చేస్తామన్నమాట.
ఆహాహా, ఓకే ఓకే.
ఇలాగా మేమే చేస్తాము.
మీరే చేస్తారా? ఆహా. మరి ఈ వైర్లు అవి ఎక్కడ?
మా పిల్లలు వీళ్ళు బుల్లెట్ వైర్లు, తీగలు బుల్లెట్లు ఉంటాయి కదా, తీగలు వైర్లు అనమాట అవి.
ఆహాహా, అవా. ఆ, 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 ఆహాహా. సో ఇవి మీరు చేసేస్తారు, ఇవి కొనుక్కోవడం అనేవి సరాబులు చేస్తారు.
ఇవి అంటే శరాబులు చేస్తారు, ఇవి చేయించుకోవాలి దగ్గరుండి శరాబులు చేస్తారనమాట.
ఆ.
ఇవి
ఆహాహా. ఇది ఇది ఆపండి, సౌండ్ ఆపండి. ఆ, అయితే ఇప్పుడు ఆ వీణ మరి దేనికి వాడతారు అది?
అది ఇలాగే పాడతాము.
దీనికేనా? ఊహు. దీన్ని అంటే కొంచెం ఇది ఇది దీన్ని డిఫరెంట్గా ఉంది కదా ఇది. ఆ, అవునండి, ఇది డిఫరెంట్గా ఉంది కదా ఇది కొంచెం.
ఆ సితారి వాయించాలా
ఉమ్. ఆ, లేదులేండి, సేమే కదా రెండును.
రెండు.
మీకు ఏది ఈజీగా ఉంటే అది పాడండి.
అది
ఆ, అది అంటే నేను అది డిఫరెంట్గా ఉందని అడుగుతున్నాను అనమాట.
అది అది వేనే ఇలాగే పట్టుకొని భుజం మీద పెట్టి పాడతాము.
భుజం మీద కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుందేమో, బరువు ఎక్కువ.
బరువు ఎక్కువ, అందుకే ఇవి సులభంగా ఉంటాయి, సింపుల్గా ఉంటాయి.
ఇది సింపుల్గా ఎక్కువసేపు పాడాలంటే ఇది కష్టం కదా, ఇది బరువు తక్కువ ఉంటుంది ఇది.
ఎక్కువసేపు పాడాలంటే ఇవి, ఇవి ఎక్కువసేపు పాడాలంటే ఇవి పాడతాము. ఇవి బరువు తక్కువ, అది బరువు అనమాట.
ఉమ్.
భుజం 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 మీద పెట్టి అది బరువు అనమాట.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉహుహు.
ఇవి చెక్కలు, ఇవి సితారి అంటే ఇది కొద్దిగా సేఫ్టీగా ఉంటుంది అనమాట పాడడానికి.
ఉమ్. సేఫ్టీగా ఉంటుంది. ఇప్పుడు అది ఎవరు వాయించేవారు?
అదే మా కుర్రోళ్ళు వాంగిస్తాను, నేనే వాంగిస్తాను.
ఉమ్. ఉమ్. అంటే ఆ- అది మీ నా ఎవరు మీ నా నాన్నగారు వాయించేవారు, అది నేను అడుగుతున్నాను, అది తెలుసుకోవడం.
అదే నాన్నగారు వాయించేవారు. నాన్నగారు నేను ఇప్పుడు వాంగిస్తాను.
మీరు కూడా వాయిస్తున్నారు.
నేను వాంగిస్తాను.
అదే అది ఎప్పుడు తక్కువ, ఆ, ఎక్కువ వాడరు అదే.
ఎక్కువ వాడను అనమాట, ఎక్కువ వాడను.
సో నాన్నగారు గుర్తుగా అది ఉండిపోయింది.
నాన్నగారు గుర్తు.
కానీ అంటే మీరు అదే ఈ నేర్చుకోవడం అనేది, ఈ కళ అనేది నేర్చుకోవడం మీరు.
నాకు చిన్నప్పటి నుండి బాగా అలవాటు.
ఆ, ఆ, ఆ.
నేను ఏ కథ అయినా పాడగలను, ఏ మాట అయినా వచనం చెప్పగలను, ఏ కీర్తనైనా పాడగలను.
ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఆ, మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు మంచి సపోర్ట్ ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Bye, thank you, thank you all. మరొక వీడియోలో కలుస్తాను. Bye, thank you.